ఒక్కొక్కరుగా మనకు శాశ్వత వీడ్కోలు పలుకుతూ ఒక తరం కనుమరుగవుతుంది. అన్నం తినే ముందు ఇతరుల ఆకలిని గుర్తించిన తరం, ఇరుకు ఇళ్లల్లో గొప్ప ప్రేమతో బతికిన తరం, బాధ్యతల్ని ఎరిగిన తరం, నేను అనకుండా మనం అంటూ బతికిన తరం, డిగ్రీలు లేకుండా జీవితాన్ని చదివిన తరం, గడియారం లేకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం, ఇంటర్నెట్ చూడకుండా జ్ఞానాన్ని నింపుకున్న తరం, క్యాల్కులేటర్ లేకుండా లెక్కలు చేయగలిగిన తరం, మొబైల్ ఫోనులు లేకుండా స్నేహ సంభాషణలకు లోటు లేకుండా లేని తరం, టీవీలు లేకుండా వినోదంగా కాలం గడిపిన తరం, జీపీఎస్లు లేకుండా గమ్యం ఖచ్చితంగా చేరగలిగిన తరం, సాంకేతికత లేకుండా సుఖ సంతోషాలతో బతికిన తరం, ఏసీలు కూలర్లు లేకుండా ఆరు బయట హాయిగా నిద్రించిన తరం, మినరల్ వాటర్కు బదులు చెరువు బావి నీళ్లు తాగి ఆరోగ్యంగా బతికిన తరం కాకుండా పీచు మిఠాయిలు పేలాలు తిని ఆనందంగా బ్రతికిన తరం, రాత్రిలు ఇంటి అరుగులపై హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా బ్రతికిన తరం, ఆరో ఏడో వచ్చే వరకు పిల్లల బాల్యాన్ని ఆటపాటలతో నింపిన తరం, ఆ తర్వాత పైసా ఫీజు లేని సర్కారు బడుల్లో తెలుగు మీడియంలో పిల్లలను చదివించి అటు తెలుగులోను ఇటు ఇంగ్లీషులోను పండితులయ్యేలా పిల్లలను తీర్చిదిద్దిన తరం, కిలోమీటర్ల దూరాన్ని సైతం అవలీలగా నడవగలిగిన తరం, క్రమశిక్షణ తప్పిన పిల్లవాడికి స్కూళ్ళల్లో టీచరు 4 దెబ్బలు వడ్డిస్తే మరో 10 దెబ్బలు ఇంట్లో వడ్డించిన తరం, వీధి నాటకాలను, తోలు బొమ్మలాటను, బుర్రకథను ఆస్వాదించిన తరం, సెన్సార్ అవసరం లేని సందేశాత్మక నలుపు తెలుపు సినిమాలు చూసిన తరం, ఇంటి ముంగిటిని ముగ్గులతో అలంకరించిన తరం, పని మనుషులతో, యోగాలతో, జిమ్లతో పని లేకుండా బండెడు చాకరీ చేసుకుంటూ చెమటను చిందించి వందేళ్లు బతికిన తరం, బంధాలకు బంధుత్వాలకు విలువనిచ్చిన తరం, ఆస్తుల కన్నా ఆప్యాయతలకు అనుబంధాలకు ప్రాముఖ్యతనిచ్చిన తరం, ఉమ్మడి కుటుంబాలుగా ఆనందంగా జీవించిన అభిప్రాయాలున్న అందరినీ కలుపుకొని వెళ్ళగలిగిన తరం, వ్యాపారంలో కల్తీకి చోటివ్వని తరం, ఇతరుల మేలు కోరుకున్న తరం, నీతి నిజాయితీలతో మోసం చేయకుండా బతికిన తరం, రాళ్ళు తిన్న అరిగించుకోగలిగిన తరం, కార్పొరేట్ హాస్పిటల్స్ లేకున్నా ఆరోగ్యంగా జీవించిన తరం, హార్ట్ అటాక్ క్యాన్సర్ల గురించి తెలియని తరం, బీపీలు షుగర్లను దరిచేరనీయని తరం, లాంతర్లతో జీవితంలో వెలుగులు నింపుకున్న తరం, కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కొన్న తరం, ఎంత ఉన్నా ఇంకా ఇంకా కావాలనే దురాశ లేకుండా ఆనందంగా జీవించిన తరం, ఆడంబరాలకు దూరంగా ఉన్న తరం, పోస్టు కార్డులపై సంభాషణలు జరిపిన తరం, త్యాగాలతో పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేసిన తరం, కుల మతాలకు అతీతంగా సోదర భావంతో బతికిన తరం. అలాంటి తరంలోని అపురూపమైన వ్యక్తులు నేడు ఒక్కొక్కరుగా మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వారిని కోల్పోతుంటే సర్వం కోల్పోతున్నట్టు అనిపిస్తుంది. వెళ్ళిపోతున్న ఆ తరం వాళ్ళ నుండి ఈ తరం నేర్చుకోకపోతే భవిష్యత్తు అంధకారం.